నమస్తే, నేను Roja. Welcome to real story. వాళ్ళు స్కెచ్చేస్తే కోట్లకు కోట్లే, వారు ప్లాన్ చేశారంటే కేజీల కొద్దీ బంగారమే. ఇంటి నుంచి ఖాళీ సంచులతో బయలుదేరితే ఫుల్ బ్యాగ్లతో తిరిగి ఇంట్లో అడుగు పెట్టడమే. ఎక్కడో మధ్యప్రదేశ్, రాజస్థాన్ నుంచి వచ్చి telugu రాష్ట్రాలను దోచేస్తున్నాయి రెండు గ్యాంగ్లు. అవే పార్థీ గ్యాంగ్, థార్ గ్యాంగ్. వీరిని పట్టుకోవడం పోలీసులకి ప్రాణాలతో చెలగాటం. అయినా తెగించి వారిని పట్టుకున్నారు. అయితే వారి స్టైల్ ఆఫ్ చోరీలు మాత్రం అందరికీ షాక్ ఇస్తున్నాయి. అసలు పార్థీ, థార్ గ్యాంగ్ల దొంగతనాలకు ఎలా ప్లాన్ చేస్తాయి, ఎలా అమలు చేస్తాయి? చిక్కరు, దొరకరు, కొట్టేస్తారు, రెప్పపాటులో చెక్కేస్తారు, అడ్డొస్తే నరికేస్తారు, పట్టుబడితే పది రోజుల్లో బయటకొచ్చేస్తారు. వెంటాడి వేటాడి పోలీసులు ఇంటికొస్తే తల్లి, చెల్లి, పెళ్ళాం, పిల్లలను అడ్డుపెట్టి పానీపట్ యుద్ధంలా చెలరేగిపోతారు. దొంగతనాలకి ముహూర్తం, కొట్టేయడానికి కట్టుబాట్లు, హై ఎండ్ కారు, ట్రావెల్ బస్సులు, పక్కా రెక్కి, పార్థీ థార్ గ్యాంగ్ కథ కార్జానా మామూలుగా ఉండదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే కార్తీ నటించిన కాకి మూవీ ఇలాంటి డేంజరస్ గ్యాంగుల గురించే.
రెండు వేల పదిహేడులో కార్తీ నటించిన కాకి సినిమా గుర్తుందా? మధ్యప్రదేశ్, రాజస్థాన్ ప్రాంతాల దొంగలు ఊర్లపై పడి దోచుకుంటూ ఉంటారు. అమాయకంగా కనిపిస్తూ పగటిపూట రెక్కీ నిర్వహిస్తూ రాత్రిపూట దోచుకుని పరారవుతుంటారు. వీరిని పట్టుకునేందుకు కార్తీ నేతృత్వంలోని పోలీసుల బృందం వారి గ్రామానికి వెళ్తుంది. అయితే పోలీసులపై తిరగబడతారు వారు. తరిమి తరిమి కొడతారు. పోలీసులు దొంగల మధ్య పెద్ద యుద్ధమే జరుగుతుంది. ఇది సినిమానే కావచ్చు, కానీ నిజంగా ఇలాంటి దొంగల ముఠాల సంచారంతో నగరాలకు నగరాలే బెంబేలెత్తిపోతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, అరవీర భయంకర దొంగల గ్యాంగులున్నాయి. ఒక ముఠా అడవిలో ఉంటే మరొక గ్యాంగ్ పట్టణాన్ని దోచుకుంటోంది. ఒకరు ఆయుధాలు వాడితే మరొకరు ఆయుధాలు తెచ్చుకోరు. ఒకరు తమ వెంట లేడీస్ను తెచ్చుకుంటే మరొకరు తమ వెంట లేడీస్ వాసనే లేకుండా జాగ్రత్త పడతారు. ఆ రెండు గ్యాంగుల్లో ఒక గ్యాంగ్ పేరు పార్థీ గ్యాంగ్, మరొకటి తార్ గ్యాంగ్. ఈ రెండు గ్యాంగులు ఇప్పుడు తెలంగాణ మీద పడి దోచుకు తింటున్నాయి. అంతేకాదు, అడ్డం వచ్చిన వారిని నరికేస్తున్నాయి. కోట్ల రూపాయల నగలు, నగదును కొల్లగొడుతున్నాయి. ట్రాప్ చేసి ట్రాక్ చేసి కోట్ల రూపాయల నగలు, నగదును దోచుకుని పారిపోతున్నాయి. ఈ గ్యాంగులను పట్టుకునేందుకు పోలీసులు నెలల తరబడి డేరింగ్ స్టంట్స్ చేయాల్సొస్తోంది. ఈ రెండు గ్యాంగుల గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఎందుకంటే వీళ్ల దోపిడీ, దొంగతనం తీరే సపరేటు. పార్దీ, తార్ గ్యాంగులకు ఒకటే కామన్ పాయింట్, ఒకే ఊరు, రెండే కుటుంబాలు, తరతరాలుగా దొంగతనాలు చేస్తున్నాయి. గ్రేట్ అనిపించుకునే పోలీసులు కూడా వీళ్లని పట్టుకోవడం అంటే ప్రాణాలతో చెలగాటమే. ఈ చోరీల నుంచి వీరిని మాన్పించే నాథుల్లేరు. పట్టుకుంటే పది రోజుల్లో బయటకొస్తారు. జైలుకు వెళ్తే తమ వాళ్ల సంగతి ఏంటని ఆలోచించరు. జైల్లోపల భర్త ఉంటే భార్య చుట్టుపక్కల పరిసరాల్లోనే తిష్టవేస్తుంది. భర్తను బయటకు తీసుకొచ్చే వరకు జైలు చుట్టుపక్కల చక్రంలా తిరుగుతూనే ఉంటుంది. భార్యాభర్తలు కలిసే మళ్లీ సొంత గ్రామానికి పోతారు. వీళ్లకొక కట్టుబాటు ఉంటుంది, దాన్ని దాటరు. కుటుంబ పెద్ద మహిళ ఉంటారు. అమ్మ, అక్క, అత్త ఎవ్వరైనా సరే కుటుంబ పెద్ద ఆడవారే. ఆడవారి మాటే వేదం, శాసనం. పురుషుల చోరీలకు ముహూర్తం నిర్ణయించేది వీరే.
తార్ పార్తీ గ్యాంగ్లు రెండూ వేర్వేరైనా ఒకటే. దొంగతనాలు, దోపిడీలు చేసే తీరు మాత్రం కాస్త డిఫరెంట్. తమ గ్రామం నుంచి పార్థా గ్యాంగ్ మొత్తం పన్నెండు మందితో చోరీకి చలో ఉంటుంది. బయలుదేరే ముందు తమ మేనత్తకు పూజలు చేస్తారు. దోచుకున్న సొమ్ము మొత్తం తీసుకొచ్చి మేనత్తకిస్తారు. మేనత్తే దాన్ని అమ్మి సొమ్ము చేసి ఇల్లు మొత్తాన్ని నడుపుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు గ్యాంగ్లు telugu రాష్ట్రాలను వణికిస్తున్నాయి. మొత్తం పన్నెండు మందితో ఈ పార్తీ గ్యాంగ్ బయలుదేరుతుంది. వీళ్లు సెల్ ఫోన్లు వాడరు, ఫోన్లు కూడా మాట్లాడుకోరు. ఒకసారి ఇంటి నుంచి బయలుదేరితే తిరిగి ఇంటికి వచ్చే వరకు కుటుంబంతో కాంటాక్ట్ అవరు. వీళ్లతో పాటు ఒకరిద్దరు లేడీస్ను మాత్రం వెంట తీసుకెళ్తారు. సమీపంలోని ఊరు లేదా పట్టణానికి దగ్గరలో ఉన్న అడవిలో మకాం వేస్తారు. అడవి పక్కనే ఉన్న కాలనీలో టార్గెట్ చేస్తారు. పన్నెండు మంది ముఠా సభ్యుల్లో నలుగురు మాత్రమే పగటిపూట తిరుగుతారు. తాళం వేసున్న ఇళ్లను గుర్తిస్తారు. వీళ్లు ఎక్కడైతే టార్గెట్ పెట్టి వచ్చిన ఇళ్లుంటాయో అక్కడికి చేరుకుంటూ ఉంటారు. రాత్రికి మాత్రం అందరూ కలిసి ఒకే చోట చోరీకి పోతారు. వీళ్ల గ్యాంగ్ని గుర్తుపెట్టుకోవాలంటే అందరూ కూడా ఎడమ చేతికి గోల్డెన్ కలర్ వాచ్ని పెట్టుకుంటారు. స్థానికంగా తిరిగే సర్వీస్ ఆటోలో, షేరింగ్ బస్సుల్లో మాత్రమే తిరుగుతూ ఉంటారు. ఒకవేళ మధ్యాహ్నం సమయంలో లాక్ వేసి ఉంటే రాత్రికి ఇంట్లోకి ఎవరైనా యజమాని వచ్చి ఉన్నా సరే లోపలికి వెళ్ళిపోతారు. ఒకవేళ ఇంటి యజమానులు అడ్డం వస్తే వాళ్లపై తిరగబడతారు. ఎదురు తిరిగితే హత్య చేయడానికి వెనకాడరు. వరుసగా ఒకే రోజు ఒకే నైట్లో మూడు నుంచి ఐదు ఇళ్లలో దొంగతనం చేస్తారు. తెల్లవారుజాముకంతా తిరిగి అడవికి రీచ్ అవుతారు. దోపిడీ చేసిన మొత్తాన్ని తీసుకొచ్చి తమ వెంట వచ్చిన ఇద్దరు మహిళలకు అప్పగిస్తారు. ఆ తర్వాత మళ్లీ మకా మార్చి మరొక పట్టణానికి వెళ్లిపోతారు. అక్కడ కూడా అదే స్ట్రాటజీ. ఇలా పది పన్నెండు పట్టణాల్లో చోరీ చేసి తిరిగి వివిధ మార్గాల ద్వారా వాళ్లు తమ సొంత గ్రామానికి వెళ్తారు. నేరుగా వాళ్లు గ్రామానికి రారు. మహారాష్ట్రలో తమ గ్రామం ఉంటే వాళ్లు ఒడిశా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ మీదుగా మహారాష్ట్రకు రీచ్ అవుతారు. పార్టీ గ్యాంగ్ చోరీల స్టైలే వేరు. అయితే ఒకవేళ పొరపాటున దొరికిపోతే వారికంటూ ఒక స్ట్రాటజీ కూడా ఉంటుంది. అది బీభత్స భయానకంగా ఉంటుంది. పోలీసులకు చుక్కలు చూపిస్తారు. పోలీసులు తమ గ్రామానికి వచ్చినట్టయితే ఆడవాళ్లు, చిన్నపిల్లల డ్రామా మామూలుగా ఉండదు. పురుషులెవ్వరూ అక్కడుండరు. పోలీసులతో తలపడేదంతా ఆడవారు, పిల్లలే. చిన్నపిల్లలను బండకేసి కొడతారు, ఏడ్చేలా చేస్తారు. మహిళలు బట్టలు చించుకుని పోలీసులకు ఎదురెళ్తారు. రాళ్లు, కర్రలు, కారంతో తరిమి తరిమి కొడతారు. కానీ ఇతర గ్యాంగులు మాత్రం గ్రామంలోని పురుషులందరూ కర్రలు, కత్తులతో పోలీసులను తరుముతారు. కాకి సినిమాలో సేమ్ సీన్ ఇదే. అతి కష్టం మీద పోలీసులు ధైర్యం చేసి పట్టుకుంటే ప్లాన్ బి కూడా వీరి దగ్గర రెడీమేడ్గా ఉంటుంది. భార్యా పిల్లలు మరికొందరితో కలిసి నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇన్స్పెక్టర్తో సెటిల్మెంట్కు ప్రయత్నిస్తారు. లేదంటే స్థానికంగా ఉండే ఒక మంచి అడ్వకేట్ను సంప్రదిస్తారు. బెయిల్ వచ్చే వరకు తన భర్త ఎక్కడైతే జైల్లో ఉన్నాడో ఆ ప్రాంతానికి చుట్టుపక్కలే మకాం వేస్తారు. బెయిల్ వచ్చిన తర్వాత తిరిగి తమ గ్రామానికి వెళ్లిపోతారు.
ఎలాగోలా పోలీసుల నుంచి బయటపడిన తర్వాత మళ్లీ చోరీలకు వెళ్లేందుకు మేనత్త పర్మిషన్ ఇవ్వదు. మూడు నుంచి ఆరు నెలల పాటు కొత్త ప్రాంతానికి వెళ్లరు. మేనత్త ఎప్పుడైతే గ్రీన్ సిగ్నల్ ఇస్తుందో వెంటనే తమ ప్లాన్ ప్రకారం చోరీలకు పొలోమంటూ వెళ్లిపోతారు. చోరీ చేయడం, అడ్డొస్తే హత్యలు చేయడం, చాకచక్యంగా తప్పించుకోవడం, పోలీసులతోనే ఫైటింగ్కు దిగడం, బెయిల్ మీద తిరిగి రావడం, మళ్లీ చోరీలకు వెళ్లడం, తరతరాలుగా ఇదే వారి పని. రాక్షస ప్రవృత్తి కలిగిన దొంగలు పార్థా గ్యాంగ్. ఈ గ్యాంగ్ను తెలంగాణ పోలీసులు సాహసోపేతంగా పట్టుకున్నారు.
తార్ గ్యాంగ్ ఈ ముఠా చోరకలే వేరు. పార్థీ గ్యాంగ్ కు ఆపోజిట్ స్టైల్. పార్థీ గ్యాంగ్ ఇళ్లలోనే ఎక్కువగా చోరీలకు పాల్పడితే తార్ మాత్రం హైవేలు, ఢాబాలు, ట్రావెల్ బస్సులే టార్గెట్ గా కొల్లగొడుతోంది.
తార్ గ్యాంగ్ హంగామానే వేరు. అత్యంత ఖరీదైన వాహనంతో గ్రామం నుంచి బయలుదేరతారు. వాహనాల్లో ఎప్పుడూ పెట్రోల్ ట్యాంక్ ఫుల్గా నింపుకుంటారు. పట్టణాలకు చేరుకుని బస్టాండ్లు, రద్దీగా ఉండే ప్రాంతాల్లో వాహనాలను ఆపేస్తారు. లోకల్గా రెండు బైక్లను కూడా చోరీ చేస్తారు. వీరి గ్యాంగ్లో ఆరుగురు వ్యక్తులుంటారు. నలుగురు కార్లో ఉంటే ఇద్దరు బైక్ మీదుండి ఎస్కోట్గా వాచ్ చేస్తూ ఉంటారు. తార్ గ్యాంగ్ చిన్న చిన్న దొంగతనాలు చేయదు. భారీగా బంగారు ఆభరణాలను దోచుకోవడమే టార్గెట్. రోజుల తరబడి నిరీక్షించి ప్లాన్ పట్టాలెక్కిస్తారు. దోచుకున్న సొమ్మును తీసుకెళ్లి పెద్ద పెద్ద పట్టణాల్లో అమ్ముకుంటారు. మూడో కంటికి తెలియకుండా దొంగతనాలు చేయడం వీరి స్టైల్. దక్షిణ భారతదేశంలో బంగారు ఆభరణాల లావాదేవీలు ఎక్కువ. జనాలు ఎక్కువగా గోల్డ్ కొంటూ ఉంటారు. ముంబై, చెన్నై, బెంగళూరు, కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పెద్ద మొత్తంలో బంగారం కొనుగోళ్లు, అమ్మకాలు సాగుతూ ఉంటాయి. దీనికి తోడు ముంబై, చెన్నై, హైదరాబాద్ నుంచి బంగారం ఇతర ప్రాంతాలకు ఎక్కువగా రవాణా అవుతూ ఉంటుంది. ఇదే వీరి టార్గెట్. ముంబైలోని బంగారు తయారీ కర్మాగారాల దగ్గర, బంగారం షాపుల దగ్గర వీళ్లు రోజుల తరబడి మాటు వేస్తారు. పెద్ద కస్టమర్లను గుర్తుపెట్టుకుంటారు. బంగారాన్ని ఏ ఏ ప్రాంతాలకు రవాణాకు సిద్ధం చేశారో తెలుసుకుంటారు. అయితే వ్యక్తిగత వాహనాల్లో తీసుకెళ్లే ఆభరణాల కంటే కూడా బస్సుల్లో రవాణా చేసే వాటిపైనే ఎక్కువగా ఫోకస్ పెడతారు. ఏపీ బస్సులు, సూపర్ లగ్జరీ బస్సుల్లో గోల్డ్ను ఎక్కువ మొత్తంలో రవాణా చేస్తూ ఉంటారు. ముంబై టు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, విజయవాడ లాంటి పట్టణాలకు బంగారు ఆభరణాలు రవాణా అవుతూ ఉంటాయి. బంగారం ఆభరణాలతో కూడిన పార్సిల్స్ కర్మాగారం నుంచి బయటకు రాగానే దాన్ని ట్రాక్ చేస్తూ ఉంటారు. బస్సులో పార్సిల్ బుక్ చేసి దాన్ని బస్సులో ఎక్కడ పెట్టారో గమనిస్తారు. బస్సు బయలుదేరగానే దాని వెనకాల వీళ్లు కార్లో, బైక్ల మీద ఫాలో అవుతుంటారు. రాత్రి సమయంలో బస్సు ఎక్కడైనా విశ్రాంతి లేదా డిన్నర్ కోసం ఆపిన సమయంలో తమ పని ప్రారంభించేస్తారు. బస్సు ఆగగానే దాని దరిదాపులోకి ఆరుగురు వెళ్తారు. పార్సిల్ ఉండే బాక్స్ ని ఒకరు ఓపెన్ చేస్తారు. మిగతా వాళ్ళు అటువైపు ఎవ్వరూ రాకుండా జాగ్రత్త పడతారు. అటువైపు ఎవరైనా వస్తుంటే వాళ్ళని డైవర్ట్ చేసి పక్కకు తీసుకెళ్లిపోతారు. బస్సులో ఉన్న బంగారు ఆభరణాలతో కూడిన పార్సిల్ని వీళ్లు చాకచక్యంగా కొట్టేసి వెంటనే అక్కడి నుంచి చెక్కేస్తారు.
స్టేట్స్లో ఇటువంటి అఫెన్స్ చేస్తున్నారు. ఇది చేసిన తర్వాత సేమ్ అఫెన్స్ మళ్ళీ ప్లాన్ చేయడానికి చేసి ఇక్కడ అఫెన్స్ చేయడానికి మళ్ళీ ఇక్కడికి వచ్చారు. వచ్చిన ప్రాసెస్లోనే ఈ తీసుకున్న గోల్డ్ను అమ్మేసి వాళ్ళు వాళ్ళ మనీని తీసుకొని వాళ్ళ లావిష్ లైఫ్ స్టైల్ కోసం స్పెండ్ చేయాలని వాళ్ళ యాక్టివిటీ ఉంది. ఆ ప్రాసెస్లో మనం వర్కౌట్ చేస్తున్నటువంటి క్రెడిబుల్ టెక్నాలజీ పర్స్పెక్టివ్ ఇన్వెస్టిగేషన్లో వీళ్ళను పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ముంబై నుంచి ఏడీ జ్యువెలరీస్ ఏడీ జ్యువెలరీస్ అనేది ముంబైలో ఉన్న జ్యువెలరీ షాప్ నుంచి ఇక్కడ వచ్చినటువంటి ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ని మనము ఈ అక్యూజ్ నుంచి అరెస్ట్ చేసినప్పుడు తీసుకోవడం, సీజ్ చేయడం జరిగింది. ఈ నేరస్తులు ఈ అఫెన్స్ చేసిన తర్వాత వాళ్ళు డిఫరెంట్ ప్లేసెస్లో ఇక్కడ వచ్చినట్టు ఎట్లా అమ్మాలని చూస్తున్నారో వాళ్ళు ఉన్నటువంటి రిసీవర్స్ను ఐడెంటిఫై రిసీవర్స్ దగ్గరికి వెళ్ళి అమ్మాలని చేసిన ప్రయత్నం భాగంగా వీళ్ళని పట్టుకోవడం జరిగింది.
ట్రావెల్ బస్పై వీరికి మరో స్కెచ్ కూడా ఉంటుంది. అల్పాహారం కోసం ప్రయాణికులు దిగ్గానే బస్సులోకి ఎక్కి చోరీ చేసి ఉడాయిస్తారు. హై ఎండ్ కారుతో చోరీకి బయలుదేరే వీరంతా తప్పించుకునే విధానం పకడ్బందీగా ఉంటుంది. కారును గుర్తుపట్టకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. బస్సును అనుసరించే సమయంలో కారు నంబర్ ప్లేట్ చేంజ్ చేస్తారు. కొన్నిసార్లు అదే రంగున్న కారు వాడితే నెంబర్ ప్లేట్ మార్చేస్తారు. టోల్ గేట్ల వద్ద ఫాస్టాగ్ బదులుగా నగదు చెల్లింపులు చేస్తారు. స్మార్ట్ ఫోన్లు, ఇంటర్నెట్ను వినియోగించరు. దొంగతనానికి పాల్పడ్డాక రెండు మూడు కిలోమీటర్ల దూరం ముందుకెళ్లి మరో మార్గంలో వెనక్కొచ్చేస్తారు. వీళ్లు వాహనాలు నడపడంలో ఎక్స్పర్ట్స్. పోలీసులకు చిక్కకుండా వాహనాల్లో పారిపోవడంలో దిట్టలు. కార్లను అడ్డదిడ్డంగా నడిపేసి కన్ఫ్యూజ్ చేస్తారు. సీసీ కెమెరాలు, పోలీసులు ఏమార్చేందుకు జిగ్జాగ్గా రయ్యమంటూ వెళ్లిపోతారు. తార్ గ్యాంగ్ ఒకచోట చోరీ చేస్తే మరోసారి అక్కడ చోరీకి వారి నాయకుడు ఒప్పుకోడు. ఈ గ్యాంగ్ కూడా వరుసగా ఒకసారి గ్రామం నుంచి బయటకు వచ్చిన తర్వాత కనీసం పది దొంగతనాలు చేయకుండా గ్రామానికి వెళ్లదు. ఇలా తార్ పార్తీ గ్యాంగ్లు చోరీలతో చెలరేగిపోతున్నాయి. తెలుగు రాష్ట్రాలను సైతం హడలెత్తుతున్నాయి.
నార్త్లో కన్నా సౌత్ ఇండియాలో కనకంపై మమకారం ఎక్కువ. బంగారాన్ని కొంటూనే ఉంటారు. పార్టీ తార్ గ్యాంగ్లకు కూడా కావాల్సింది అదే. ఎక్కడో ముంబైలో గోల్డ్ బ్యాగ్లను ట్రావెల్ బస్సులో వేసిన దగ్గర నుంచి వందల కిలోమీటర్లు ఫాలో అయ్యి డాబాలో ఆచితూచి బ్యాగ్లను మాయం చేస్తారు. అయితే ఎత్తుకు పై ఎత్తులు వేసి తెలంగాణ పోలీసులు ఈ రెండు గ్యాంగ్ల తాట తీశారు.
తెలంగాణ, ఏపీల్లోనూ తార్ పార్తీ గ్యాంగ్లు ఎన్నో చోరీలు చేశాయి. తార్ గ్యాంగ్ ముఠాను రాచకొండ పోలీసులు పట్టుకున్నారు. పకడ్బందీ స్కెచ్తో కటకటాల వెనక్కి నెట్టారు. ఎంతో ప్రమాదకరమైన తార్ దోపిడీ గ్యాంగ్ను పట్టుకునే క్రమంలో పోలీసులు పది రోజుల పాటు పడరాని పాట్లు పడ్డారు. కంటి మీద కునుకు లేకుండా, కడుపు నిండా తిండి లేకుండా ఎంతో శ్రమకోర్చి ఎట్టకేలకు తార్ గ్యాంగ్ ఆట కట్టించారు. ఇటీవల ముంబై నుంచి ఏపీకి వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్ బస్సు చౌటుప్పల్ సమీపంలో భోజనం కోసం ఆగింది. వెంటనే బస్సులోకి చొరబడిన దొంగలు కోటి యాభై లక్షల విలువైన రెండు కిలోల బంగారాన్ని చోరీ చేశారు. వెంటనే రంగంలోకి దిగిన రాచకొండ పోలీసులు పది రోజులు శ్రమించి దొంగల ముఠాను పట్టుకున్నారు. ఒకటి పాయింట్ రెండు ఆరు కోట్ల విలువైన బంగారాన్ని రికవరీ చేశాయి. కానీ ఇందుకోసం రాచకొండ పోలీసులు పకడ్బందీ స్కెచ్తో అహోరాత్రులు కష్టపడి పట్టుకున్నారు.
బస్సు వెనుక ఫాలో అవుతున్నారు. క్రేటా వెహికల్లో వైట్ కలర్ క్రేటా వెహికల్ మన అఫెన్స్ చేశారు. కంటిన్యూస్గా ఫాలో అవుతున్నారు. వాళ్ళు ఎన్ని మెథడ్స్ మార్చి, ఎంత టెక్నాలజీ అడ్వాన్స్ టెక్నాలజీ మనం ఉన్నాం కాబట్టి ఎంత మెథడ్స్ మార్చినా క్రిమినల్ పట్టుకునే విధంగా సిస్టమ్ ఎవాల్వ్ ఉంది కాబట్టి మనకు వాళ్ళు చేసిన అన్నింటినీ మనం ఓవర్కమ్ అయ్యి పట్టుకోవడం జరిగింది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మనకు మనం ఇక్కడ బస్ ఆగినప్పుడు ఈ ఎవరైతే వ్యక్తి గోల్డ్ తీసుకొస్తున్నాడో అతని దిగి టీ తాగడానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఇతను ఆ కారు నుంచి డైరెక్ట్గా వచ్చి బస్సులో నుంచి ఈ ఒకటే ఈ ఉన్నటువంటి బాక్స్ ఏదైతే ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ ఉన్నాయో అదొకటి తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఇలా వాళ్ళు కొన్ని మనం వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు తెలిసింది ఏంటంటే కొన్ని విలేజెస్ అక్కడ ధార్ డిస్టిక్లో ఇటువంటి యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయ్యి డిఫరెంట్ స్టేట్స్లో ఇటువంటి అఫెన్స్ చేస్తున్నారు.
జూలై ఇరవై ఏడున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు చోరీ జరిగింది. సాయంత్రం నాలుగు గంటలకు పోలీసులకు సమాచారం అందింది. వెంటనే రాచకొండ పోలీసులు ఆపరేషన్ తార్ గ్యాంగ్ మొదలుపెట్టారు. అప్పటికే దోపిడీ దొంగలు చౌటుప్పల్ నుంచి హైదరాబాద్ దాటేసి మహారాష్ట్ర మీదుగా మధ్యప్రదేశ్ వైపు రయ్యమంటూ వెళ్లిపోయారు. సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించి ఇది మధ్యప్రదేశ్కు చెందిన తార్ గ్యాంగ్గా ఒక నిర్ధారణకొచ్చిన పోలీసులు చౌటుప్పల్లో వేట ప్రారంభించి మధ్యప్రదేశ్ భోపాల్ వరకు కంటిన్యూ చేశారు. ఆలస్యం చేస్తే దొంగలు దొరకరు అనే పట్టుదలతో ఆపరేషన్ కొనసాగించారు. సుమారు తొమ్మిది వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ దొంగలను రీచ్ కావడానికి, చేరుకోవడానికి మధ్య మధ్యలో వందలాది సీసీటీవీ కెమెరాల ఫుటేజ్లను జల్లెడ పడుతూ ఒక్కో సాంకేతిక ఆధారాన్ని సంపాదించుకుంటూ ముందుకెళ్లారు. కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ నకిలీ నంబర్ ప్లేట్లు మార్చుకుంటూ వెళ్లారు దొంగలు. పోలీసులను దారి మళ్లించడానికి టోల్ గేట్లను తప్పించుకుంటూ కొన్ని కిలోమీటర్ల పాటు అడ్డదారిలో వెళ్తూ హైవేలు ఎక్కి భోపాల్ను చేరుకున్నారని పోలీసులు గుర్తించారు. ఆ తర్వాత అక్కడ మకాం వేసిన పోలీసులు ఎట్టకేలకు తార్ గ్యాంగ్లో ప్రధాన నిందితుణ్ణి పట్టుకున్నారు. అతన్ని అదుపులోకి తీసుకుని ఒకటి పాయింట్ ఎనిమిది మూడు కేజీల బంగారాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. మూడు రోజుల వ్యవధిలోనే రెండు గ్యాంగ్లను కటకటాల్లోకి నెట్టారు. పోలీసులు నాలుగు టీంలుగా ఏర్పడి కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లకు ఆపరేషన్ చేపట్టారు. ఒక టీం తార్ జిల్లాలో సోనీ ఠాకూర్ను అదుపులోకి తీసుకున్నారు. అతని దగ్గర ఒకటి పాయింట్ ఎనిమిది మూడు కిలోల ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. అయితే విచారణలో విస్తుపోయే అంశాలు వెళ్లగక్కారు ఆ దొంగలు. తార్ జిల్లా మనావర్, కంజర్కేర్వా ప్రాంతాల నుంచి సుమారు అరవై మంది దొంగలు మొత్తం ఇరవై ముఠాలుగా ఏర్పడ్డారు. దేశవ్యాప్తంగా ప్రముఖ నగరాల్లో దోపిడీకి బయలుదేరారని పోలీసులు వెల్లడించారు. ముంబై నుంచి వస్తున్న ట్రావెల్స్ బస్సులో బంగారం చోరీ చేసిన తార్ గ్యాంగ్ సభ్యుణ్ణి రాచకొండ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సంగారెడ్డి జిల్లా చిరాగ్పల్లి కోహినూర్ దాబా దగ్గర జూలై ఇరవై ఐదున ఆగి ఉన్న ఆరెంజ్ ట్రావెల్స్ బస్సులో మూడు కిలోల బంగారు నగలను ఎత్తుకెళ్లింది గ్యాంగ్. రంగంలోకి దిగిన పోలీసులు పక్కా ప్లాన్తో దొంగల తాట తీశారు. ఆ కారులో నుంచి ట్రావెల్స్ బస్సులో చోరీకి గురైన మూడు కోట్ల విలువైన బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. జాతీయ రహదారిపై వాహన తనిఖీలు చేస్తూ ఉండగా తార్ గ్యాంగ్ సభ్యులు కారులో కనిపించారు. అనుమానం వచ్చి వెంటాడారు. ఇద్దరు తప్పించుకోగా ఒకరిని అదుపులోకి తీసుకున్నారు.
క్రెటా కార్లో వీళ్ళు ఫాలో చేస్తున్నారు ఎంటైర్ రూట్లో. Because it's huge quantity, one crore twenty six lakh rupees worth ఇది.
ఇది total eighteen hundred thirty two grams gold. So దీనికి ఏంటంటే ముంబై స్టార్ట్ అయినప్పుడు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఏ సీట్లో ఈ మనిషి కూర్చున్నాడు అని చూస్తున్నారు. అది మన టైం ఇక్కడ వచ్చినప్పుడు అతను దిగి వెళ్ళడం జరిగింది. ఇంకో దగ్గర అతను దిగి వెళ్ళకపోవచ్చు. అప్పుడు ఇతను ప్యాసింజర్ కూడా చెప్పారు, ఇతను ఇంకో కొత్త వ్యక్తి వెహికల్లోకి వచ్చి బాక్స్ తీసుకెళ్తుంటే ఉన్న ప్యాసింజర్ ఒకరు అడిగారు, టీ తాకుండా కొంత లోపల బస్సులో ఉంటారు కదా, అందరు రారు. సో ఏంటి ఎందుకు క్యూ తుమ్ అంటే తుమ్ సుబ్బైట్ అని చెప్పేసి కారులో దాన్ని ఫాలో అవుతారు. ఎక్కడ అవకాశం ఉంటే ఇతను దిగి టీ తాగడానికి వెళ్తాడు, బ్రేక్ఫాస్ట్ చేస్తాడు, డిన్నర్కి వెళ్తాడు, ఒక్కొక్కసారి క్యారీ చేయొచ్చు, ఒకసారి అక్కడే పెట్టచ్చు. ఇవన్నీ అనుగుణంగా ఎక్కడుంటే అక్కడ అఫెన్స్ చేస్తున్నాడు. టోటల్ కంటిన్యూస్గా వాళ్ళు ఫాలో అప్ చేస్తున్నాడు. క్రేటా వెహికల్ అవసరం ఉంటే వాళ్ళు మాకు అంటే పోలీస్ని వాళ్ళు తప్పించుకోవాలని చూసి నంబర్ ప్లేట్స్ మార్చినవి కూడా ఉన్నాయి. కానీ మేము డిఫరెంట్ మెథడాలజీ ఉంది. Even they change number plate also we can locate the vehicle. That is the technology now.
Hyderabad శివార్లో పెదంబర్పేట్ ఓఆర్ఆర్ దగ్గర నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. పార్టీ గ్యాంగ్ పై కాల్పులు జరిపి పట్టుకున్నారు. రెండు నెలల్లో ఎనిమిది చోట్ల దోపిడీలకు పాల్పడ్డారు పార్టీ గ్యాంగ్. జంట నగరాలతో పాటు సంగారెడ్డి, మెదక్, నల్గొండ, వికారాబాద్లో చోరీలు చేశారు. చెడ్డీ గ్యాంగ్ తరహాలో దోపిడీలు చేసింది. మొత్తానికి తార్, పార్టీ గ్యాంగ్లు తెలుగు రాష్ట్రాల్లో చెలరేగిపోతున్నాయి. ఎన్నిసార్లు పట్టుకున్నా చోరీలకు మాత్రం ఫుల్ స్టాప్ పట్టడం లేదు. వారి తరహా చోరీలు భయానకంగా ఉన్నాయి. అడ్డొస్తే హత్యలు కూడా చేస్తున్నారు. జనం కూడా అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచించారు. భారీ మొత్తంలో నగదు, నగలు తీసుకెళ్లేటప్పుడు కేర్ఫుల్ గా ఉండాలని, అవసరమైతే పోలీసుల సహకారం తీసుకోవాలని సూచించారు.